హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో ఈరోజు నేను చూపించే ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే మాత్రం 3 మోడల్స్ వస్తాయండి. అవేంటనేది కూడా నేను ఒకసారి ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ 3 కలర్స్ కూడా మనకి ఒకటే మోడల్ వస్తుంది అనమాట. ఇదైతే మాత్రం మెరూన్ రెడ్ అండి. ఈ డిజైన్ కనిపిస్తుంది కదా క్లాత్ మీద వచ్చిన డిజైన్ అంతా కూడా మనకి పైన మగ్గం వర్క్ టైప్లో వస్తుంది అనమాట. ఇదైతే మెరూన్ రెడ్ కలర్ అండి. ఇదైతే మెహందీ కలరు, ఇదైతే బ్లూ కలర్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అండి. పింక్ మీద మల్టీ కలర్ టైప్లో వస్తుంది అనమాట. కలర్ అయితే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది. ఇదైతే వైట్ మీద మల్టీ కలర్ అనమాట. ఇదైతే ఎల్లో మీద మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ అండి. ఒక మెటీరియల్ అనమాట. ఇప్పుడు నేను చూపించిన ఈ 6 పీసెస్ వచ్చేటప్పటికే మనకి క్రేప్ మీద మగ్గం వర్క్ వస్తుందండి. ఈ 6 మనకి క్రేప్ మీద మగ్గం వర్క్ వస్తుందండి. ఈ 2 వచ్చేటప్పటికే టిష్యూ పట్టు అండి. ఈ 2 క్లాత్ అయితే మాత్రం టిష్యూ పట్టు అనమాట. పట్టు మీద ఫ్లవర్ డిజైన్తో మగ్గం వర్క్ లాగా వస్తుంది అనమాట. ఈ రెండు అయితే మాత్రం చాలా హెవీగా ఉంది. నేను ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను క్లాత్ ఏది ఎలా వస్తుంది అనేది. ఇదైతే మాత్రం మనకి క్రేప్ మీద ఇలా వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉందన్నమాట ఈ మగ్గం వర్క్ అంతా కూడా. ఈ డిజైన్ అయితే ఇలా వస్తుందండి. వీటిల్లో ఇదైతే ఇలా వస్తుంది అనమాట. వీటి కాస్ట్ అయితే మాత్రం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉందండి. క్రేప్ మీద ప్లస్ టిష్యూ పట్టు మీద వచ్చిన మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ ఈరోజు వీడియోలో నేను మీకు చూపించానండి. నేను చూపించిన ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీదే మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.